హాయ్ అండి, ఈ ఫోటో చూసి షాక్ కావద్దండి, ఎందుకంటే నేను ఈ ఫోటో చూసి షాక్ అయ్యి ఆశ్చర్యపోయాను. చూసారా, views కోసము ఇలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తారా? నేనైతే ఫస్ట్ ఇది చూసి, వీడియో చూసి షాక్ అయినాను లైవ్ అని. కానీ ఓపెన్ చేస్తే అసలు ఏమీ రావడం లేదు. కానీ ఛానల్ విజిట్ చేయడం కోసము ఇలాంటిది ఒకటి అప్లోడ్ చేసి జనాలని పక్కద్రోవ ఎందుకు పట్టిస్తారండి? That ఒక టాప్ పొజిషన్లో ఉన్న హీరోయిన్ని ఇలా వార్త అందియడంలో వాళ్ళకేం ఒరుగుతుందో ఏమో తెలియదు, కానీ ఒకరు చావుని మీరు కోరుకోవడానికి మీకేం రైట్స్ ఉన్నాయండి? ఇలాంటివి ఇవి ఇంతకుముందు కానీ వేరే వారి అదే సెలబ్రిటీస్ పైనే వచ్చాయని విన్నాను నేను, కానీ ఫోన్లో చూశాను. దట్టు వాళ్ళు లైవ్లో చెప్పి ఏడ్చిండేది కూడా చూశాను. కానీ ఇలాంటివి ఎవ్వరు చేయొద్దండి.